హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు 8వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. ఈరోజు మా టమోటా మార్కెట్కి దిగుమతి అయితే నిన్నట్లాగానే వచ్చింది, పెద్దగా ఏం మార్పు లేదు. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే నాసిక్ 20 కేజీల బాక్స్ 50 నుండి ప్రారంభమై 110, 130, 140, టాప్ అయితే 230 పడింది. 20 కేజీల బాక్స్ టాప్ అండ్ టాప్ 230 పడింది. ఇంకా కలికిరి మార్కెట్కి వెళ్తే ఇది 20 ఇంకా ప్రారంభమై 80 రూపాయలతో ముగించింది. ఇంకా కలికిరి మార్కెట్ టాప్ 80 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇంకా అంగళ్ళు నిన్నైతే 170 అయితే వెళ్ళింది టాపు. ఇంకా మదనపల్లిలో ఏ విధంగా జరుగుతా అనేది ఇంక వీడియోలో కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలు కానీ వచ్చేదానికి నాకు బూస్టప్ అవుతుంది. Thank you.